నమస్తే అండి అందరికీ, నేను మీ Venky వెజిటేబుల్ నర్సరీ తాటిచెర్ల మోటు. ఈరోజు డేట్ వచ్చేసి 23/9/2025 మంగళవారం అండి. ఈరోజు వీడియోలో సమాచారం వచ్చేసి మనం గత 2 నెలల 10 రోజుల క్రితం PHS34 మన నర్సరీ పక్కన 1 ఎకరా పొలం ఉందండి, దాంట్లో నాటడం జరిగింది. ఈరోజు దగ్గర దగ్గరగా 10 నుంచి 15 బాక్సులు కోయడం జరిగిందండి, చూసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు ఏదైనా సమాచారం నర్సరీ గురించి తెలుసుకోవాలనుకుంటే మన నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు, లేదా మన నర్సరీని ఒకసారి మీరు సంప్రదించవచ్చండి. అదేవిధంగా ప్రస్తుతం మన నర్సరీ విషయానికి వస్తే మన నర్సరీలో తేజ వెరైటీలో 22, మైకో యశస్విని 341 దొరుకుతుందండి. అదేవిధంగా సూపర్ 10 కూడా దొరుకుతుంది మన దగ్గర. టమాటా విషయానికి వస్తే PHS34, PHS448 దొరుకుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. అందరికీ సరసమైన రేట్లోనే, అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా ఎవరికైనా చుట్టుపక్కల గ్రామాలకి కార్గో ద్వారా కూడా మనం పంపడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అదండి ఈరోజు వీడియో సమాచారం. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి.